నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని దేవన్పల్లి గ్రామంలో మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల అమ్మ ఆదర్శకు ఎంపికై 5,60,000 రూపాయల నిధులు రావడంతో పాఠశాలలో టాయిలెట్స్, తాగునీటి సౌకర్యము, 3 గదులలో విద్యుత్ వైరింగ్, స్విచ్ బోర్డులు, ఫ్యాన్లు, ట్యూబులు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఒక గది స్లాబ్ మరమ్మతులు చేయడం జరిగిందని ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు శంకర్ విశ్వసమయంతో మాట్లాడారు. ప్రధానోపాధ్యాయుడితో పాటు ఉపాధ్యాయురాలు డికే గంగమణి, ఉపాధ్యాయులు చంద్రశేఖర్, బాలకిషన్లు పాల్గొన్నారు.
స్వేదం. రుధిరం, దాని యొక్క అర్థం ఏంటిది? రక్తం. రుధిరం, రక్తం. ఇక్కడ అడుగుతున్నా రక్తం, రుధిరం రెండు గుర్తుపెట్టుకోవాలి. రక్తం, రుధిరం, రైట్. తర్వాత సెకండ్ ఏమున్నది? పసిడి, బంగారం. పసిడి అంటే ఏంది? బంగారం. బంగారం, పసిడి, బంగారం, పసిడి, రైట్. తర్వాత హాలికులు, హాలికులు, రైతులు, రైతులు, రైట్. తర్వాత లాస్ట్ ఏంది? స్వేదం. చూడండి, వెరీ గుడ్, చెమట. వాక్యం మళ్ళా చదవండి ఒకసారి. ఓకే, వాక్యం చదువు.
చిందించి కర్మాగారాలు
వస్తువులను
వస్తువులను తయారు చేసేవారు.
తయారు చేస్తారు. వస్తువులు తయారు చేస్తారు. రైట్, ఓకే.
అమ్మ, ఇది వాటర్ మా hand wash and drinking water కోసం అమ్మ ఆదర్శ పాఠశాలలో చేయడం జరిగింది. పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉన్నది.
ఇంకా పని ఏది చెప్పండి సార్.
టైల్స్ వేసేది ఉంది, మ్యాక్సిమము అయింది, కానీ ఇంకొక 10% బ్యాలెన్స్ ఉంది వర్క్. తర్వాత టాయిలెట్స్ అక్కడ వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా యూరినల్స్లో కూడా ఫ్లోరింగ్ చేయడం జరిగింది.
టైల్స్ వేయాలి ఇంకా యూరిన్.
టైల్స్ ఇంకా బాకీ ఉంది. ఇంకా
లీకేజ్ ఉంది.
డోర్స్ కూడా కొత్తగా పెట్టడం.
మొత్తం వర్షానికి అది మొత్తం పాడైంది. అది మీద ఒక లేయర్ వేయడం జరిగింది. వాటర్ లీకేజ్ కాకుండా మొత్తం స్లాబ్ కూడా మీద ఒక లేయర్ తోటి కంప్లీట్ చేశారు. ఫ్యాన్స్, ట్యూబ్స్ అండ్ కింద కూడా ఫ్లోరింగ్ అండ్ స్విచ్ బోర్డ్స్ అన్నీ కూడా అయినాయి కంప్లీట్.
FRONT front వచ్చిందా? View VIEW లేదా VIEW front view.
Nizamabad జిల్లా భీమ్గల్ మండలం దేవన్పల్లి గ్రామం ఎంపీయూపీఎస్ దేవన్పల్లి పాఠశాల లోపల అమ్మ ఆదర్శ పాఠశాలకు ఎంపికైంది. దీనికి గాను 5,60,000 నిధులు శాంక్షన్ అయినాయి. అందులో భాగంగా పాఠశాలలో ఈ పైకప్పు రిపేరు చేయడం జరిగింది. అదేవిధంగా క్లాస్ రూమ్లలో ఎలక్ట్రిసిటీ, ట్యూబ్ లైట్స్, ఫ్యాన్స్ చేయించడం జరిగింది. ఇంకా పిల్లలకు వాటర్ ఫెసిలిటీ, హ్యాండ్ వాష్కు, డ్రింకింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కొన్ని టైల్స్ వేసేది ఉంది. మ్యాక్సిమము అయింది వర్క్, ఇంకొక 10-20% మిగిలి ఉంది. దీని ద్వారా పాఠశాలలో పిల్లలందరికీ కూడా ఇది సౌకర్యవంతంగా ఉంది. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పాఠశాల అభివృద్ధి కొరకు ఈ విధంగా నిధులు కేటాయించడం గవర్నమెంటు చాలా సంతోషం. అదేవిధంగా పిల్లలకు ఇక్కడ టాయిలెట్స్ కూడా చాలా సౌకర్యవంతంగా ఉంది. అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా పాఠశాలలు కూడా అభివృద్ధి చెందుతాయి. అదేవిధంగా సౌకర్యాలు కూడా మెరుగుపడుతున్నాయని తెలియజేస్తున్నాం. గవర్నమెంట్కు మా యొక్క కృతజ్ఞత తెలుపుతున్నాం. ఎందుకంటే ఇంత మంచి సౌకర్యాలు ఇంతకుముందు ఇట్లా కాలేదు కాబట్టి ప్రతి రూమ్లో కూడా మంచి ఎలక్ట్రిసిటీ అంటే ట్యూబ్ లైట్స్, ఫ్యాన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. బడిబాటలో ఈసారి పాఠశాలలో 18 మంది పిల్లలు జాయిన్ కావడం జరిగింది మన పాఠశాలలో. అదేవిధంగా 7th class 10 మంది పిల్లలు 8th క్లాస్కి వెళ్ళడం జరిగింది. మరి మా పాఠశాలలో పాట 1 నుంచి 7 తరగతుల వరకు ఇంగ్లీష్ మీడియం బోధన జరుగుతుంది. గత 5 సంవత్సరాల నుంచి కూడా 5-6 సంవత్సరాల నుంచి ఇంగ్లీష్ మీడియంలోనే బోధన జరుగుతుంది.
మధ్యాహ్నం భోజనం ఏమన్నా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కూడా ఇక్కడ మెనూ ప్రకారమే వడ్డించడం జరుగుతుంది. వారంలో 3 రోజులు ఎగ్స్ పెట్టడము, మరి కూర కూడా మంచి రుచికరంగా ఉండేటట్టు మేము కూడా పరిశీలిస్తున్నాం. ప్రతిరోజు మధ్యాహ్న భోజనము చాలా చక్కగా జరుగుతున్నది ఇక్కడ. విద్యా బోధన ఇక్కడ అందరూ కూడా మంచి ట్రైన్డ్ టీచర్, క్వాలిఫైడ్ టీచర్సే ఉన్నారు. అందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలోనే బోధన జరుగుతుంది. మంచి హై క్వాలిఫైడ్ టీచర్స్తో ఉన్నారు ఇక్కడ అందరు కూడా. మరి మన విలేజర్స్ సహకరించి ఇంకా మన పాఠశాలలో స్ట్రెంత్ పెంచడానికి అమ్మ ఆదర్శ గ్రూప్ కూడా తోడ్పడాలని, అదేవిధంగా ఇంకా నిధులు ఇచ్చి మా పాఠశాలలో ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటున్నాం.